అరే ఆయనకి బాగే ముద్దు పెట్టింది గుప్తా గారు అని ఆరు అంటూ ఉంటే అది నీ పతిదేవుని అదృష్టము అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. ఏంటిది బాగి అని అమర్ అడుగుతూ ఉంటే thanks అని బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. ఎందుకు అని అమర్ అడుగుతూ ఉంటాడు. అంటే మీరు నా కళ్ళల్లో ఊది మంట పోగొట్టారు కదా అందుకే అని బాగి అంటుంది. మీ ఊర్లో ఇలా ముద్దు పెట్టి thanks చెప్తారా అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఏ నేను ముద్దు పెడితే మీకు నచ్చలేదా అని బాగి అడుగుతూ ఉంటుంది. నచ్చకపోతే తిరిగి ఇచ్చేయండి అని బాగి అంటూ ఉంటే నచ్చింది కానీ ఒకరు ఇచ్చింది నేను ఉంచుకోను అని అమర్ ఇక బాగీకి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇదంతా మనోహరి పక్కనే ఉండి చూడలేక రగిలిపోతూ పక్కకు తిరిగి చూస్తుంటూ ఉంటుంది. ఇంకా ఆరు మాత్రం చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. అమర్ బాగి ముఖాన్ని రెండు చేతులతో పట్టుకొని బుగ్గపై ముద్దు పెడుతూ ఉంటే బాగి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ఆరు అరెరే గుప్తా గారు మా ఆయన ముద్దు పెడుతున్నారు అని చాలా సంతోషపడుతూ ఉంటే అది నీ అదృష్టము అని గుప్తా గారు అంటారు. అసలు నేను నమ్మలేకపోతున్నాను, ఇదంతా నిజమా అని ఆరు అంటే నువ్వు నమ్ముటలేదు కాబట్టే నిన్ను నమ్మించడానికి నీకు ఇలా చూపిస్తున్నాను అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. మనోహరి పక్కనే చీపురు పట్టుకొని ఉన్నా కూడా మనోహరిని ఏ మాత్రం పట్టించుకోకుండా అమర్ అలా బాగీకి ముద్దు పెట్టడంతో బాగీ చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక మనోహరి చీపుర్ని అక్కడే పడేసి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత లాయర్ చాలా ఒంటి నిండా గాయాలతో రణవీర్ పక్కనే కూర్చొని ఉంటాడు. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి ఏంటి రణవీర్ ఏదో కొంపలు మునిగిపోయినట్లు అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశావు, ఏమైంది అని మనోహరి అడుగుతూ ఉంటుంది. కొంపలు మునిగిపోయింది నాది కాదు నీదే. అమర్ని నిన్ను వెతకడం చాలా వేగవంతం చేసేశాడు, నువ్వు కాస్త ఉండి ఉంటే అమర్కి దొరికిపోయినట్లే అని రణవీర్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మనోహరి అంటూ ఉంటుంది. అవును రణవీర్ నిన్ను అమర్ నిన్ను వెతకడం వేగవంతం చేశాడు, ఇదిగో ఈ లాయర్ని కిడ్నాప్ చేసి బాగా కొట్టాడు, మా ఇంటికి కూడా వచ్చి వెతికాడు అని చెప్పి లాయర్ మీద ఉన్న గాయాలన్నీ చూపిస్తూ ఉంటాడు. నా పేరు చెప్పేశావా అని మనోహరి అంటూ ఉంటుంది. లేదు మేడం చెప్పలేదు, నాకు తెలియదనే చెప్పాను, గాయాలు మాత్రం చాలా బాగా అయ్యాయి మేడం, 2 రోజులు కొట్టించు చోట కొట్టకుండా అలా కొట్టేశారు అని లాయర్ బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఓ నేను ఇచ్చిన డబ్బులకి నువ్వు నాకు ఇలా న్యాయం చేశావన్నమాట అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమర్ నా ఇంటికి వచ్చి నువ్వు ఎవరో తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించాడు మనోహరి, ఇదిగో కావాలంటే సీసీటీవీ ఫుటేజ్ చూడు అని రణవీర్ చూపిస్తూ ఉంటాడు. అలా అమర్ లోపలికి రావడం, ఫైల్స్ అన్నీ వెతకడం మొత్తం కూడా చూపిస్తూ ఉంటాడు. నేను అదే సమయంలో నీతో ఫోన్లో మాట్లాడుతున్నాను, నేను నీతోనే మాట్లాడుతున్నానన్న విషయం అమర్కి తెలిసిపోయింది, కాకపోతే పేరు మాత్రం తెలియలేదు. నేను రావడం కాస్త ఆలస్యం అయి ఉంటే మన పెళ్లి ఫోటో చూసేసి ఉండేవాడు, కాస్తలో మిస్ అయిపోయింది అని రణవీర్ చెప్తూ ఉంటాడు. కాబట్టి ఏదో ఒక రోజు నువ్వు అమర్కి దొరికిపోవడం ఖాయం అని రణవీర్ చెప్తూ ఉంటాడు. అసలు అమరు ఆ రోజు రక్తం కోసం తిరుగుతూ ఉంటే ఇవన్నీ కూడా చేశాడా, రక్తం గురించి పట్టించుకోకుండా నా మీద అంత ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఏముంది అని మనోహరి అంటూ ఉంటుంది. చూడు మనోహరి, నువ్వు ఇన్ని రోజులు ఎందుకోసం ఇది చేశావు, అమర్ కోసమే కదా. ఇప్పుడు కనుక నువ్వు దొరికిపోయావంటే ఖచ్చితంగా నువ్వు చేసిందంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి దానివల్ల నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందా నేనైతే ఊరుకోను, అందుకే ముందే హెచ్చరిస్తున్నాను అని రణవీర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దొరికితే మాత్రం నువ్వు చచ్చిపోతావు మనోహరి అని రణవీర్ అంటూ ఉంటే, అసలు నేను ఎవరినైతే చంపాలనుకుంటున్నానో వాళ్ళ చావు కాకుండా నా చావే వచ్చే పరిస్థితి వచ్చింది. అలాంటిదే కనుక జరిగితే నాతో పాటు అందరినీ కూడా తీసుకువెళ్తాను అని మనోహరి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి అని రణవీర్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఇంతవరకు బాగి మాత్రమే అమర్ని ఇష్టపడుతూ ఉంది. ఇప్పుడు అమర్ కూడా బాగిని ఇష్టపడుతున్నాడు. అంటే నాకు అక్కడ ప్లేస్ లేదు కాబట్టి నేనైతే వదలను అని మనోహరి మనసులో అనుకుంటూ ఎవరిని వదలను అని నేను చేసి చూపిస్తాను చెప్పను అని మనోహరి వెళ్తూ ఉంటుంది. అసలు ఏంటి మనోహరి ఏదేదో మాట్లాడి వెళ్ళింది అని రణవీర్ అంటూ ఉంటే, ఈసారి మేడం ఏదో చాలా గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్లుంది సార్ అని లాయర్ చెప్తూ ఉంటాడు. తర్వాత అమర్ రెడ్ రెడ్ సూట్ వేసుకొని చాలా బాగా రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే బాగి గదిలోకి వచ్చి, అదేంటి ఈయన ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవుతున్నట్లున్నారే, నాకు చెప్పనే లేదే, ఎక్కడికి అని అడిగేస్తాను అని బాగి దగ్గరికి వచ్చి ఏమండి అని పిలుస్తూ ఉంటే, ఆ బాగి ఇదిగో కాలర్ సర్దు, అదిగో ఆ వాచ్ ఇవ్వు, గన్ ఇవ్వు అని అమర్ అన్నీ వేయించుకుంటూ ఉంటాడు. ఫోన్ కూడా ఇవ్వు అని చెప్తూ ఉంటాడు. అసలు అన్నీ అడుగుతున్నాడు కానీ ఎక్కడికి అన్నది చెప్పట్లేదే, ఏదైతే అది అయింది, నేనైతే అడిగేస్తాను అని ఏమండి అది అని బాగి నసుగుతూ ఉంటుంది. ఆ ఏంటి చెప్పు చెప్పు అని అమర్ కూలింగ్ గ్లాసెస్ పెట్టుకుని అద్దంలో చూసుకుంటూ ఉంటాడు. అబ్బే ఏం లేదు ఏం లేదు అని అడగకుండా బయటికి వచ్చేస్తుంది. బాగి గది బయట అటు ఇటు కాలిగాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటుంది. రాథోడ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఐడియా అని అనుకుంటూ రాథోడ్ రాథోడ్ ఆయన టిప్ టాప్గా రెడీ అయిపోయాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అని బాగి అడుగుతూ ఉంటే, ఏంటి మిస్సమ్మ నీకు నిజంగానే తెలీదా, లేకుంటే జోక్ చేస్తున్నావా అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. లేదు రాథోడ్ నాకు తెలియదు, చెప్పు రాథోడ్, సూటు బూటు కూడా వేసుకున్నాడు అని బాగి అంటూ ఉంటుంది. అవునా మిస్సమ్మ, సార్ మీకు చెప్పలేదా పార్టీకి వెళ్తున్నాడు అని రాథోడ్ అంటే, ఏంటి పార్టీనా అని బాగి అడుగుతూ ఉంటుంది. పార్టీ అంటే ఆఫీసర్స్ పార్టీ మిస్సమ్మ, ఆ మాత్రం సూటు బూటు వేసుకోవాలి కదా అని రాథోడ్ అంటూ ఉంటాడు. ఏం పార్టీ అని బాగి అడగడంతో, మొన్న ఆపరేషన్ దివాళీ సక్సెస్ అయింది కదా, దానికి ఆఫీసర్స్ అందరూ కూడా ఇలా పార్టీ చేసుకుంటున్నారు అని రాథోడ్ అంటూ ఉంటాడు. మరి ఆ పార్టీకి ఆడవాళ్ళు రారా అని బాగి అంటుంది. ఎందుకు రారు మిస్సమ్మ, అందరూ జంటలు జంటలుగా వస్తారు అని రాథోడ్ అంటూ ఉంటే, మరి మీ సారేంటి సింగిల్గా వెళ్తున్నాడు, నన్ను పిలవలేదు అని బాగి అంటుంది. ఏం మిస్సమ్మ నీకు రావాలనుందా, అయితే వెళ్ళి సార్నే అడగొచ్చు కదా అని రాథోడ్ అంటూ ఉంటాడు. రాథోడ్ రాథోడ్ నన్ను కూడా తీసుకువెళ్ళమని నువ్వు వెళ్ళి చెప్పవా ప్లీజ్ ప్లీజ్ అని బాగి అడుగుతూ ఉంటే, చూడు మిస్సమ్మ నీకు సార్తో పాటే రావాలని ఉంటే నువ్వే వెళ్ళి అడుగు, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ఇంటర్ఫియర్ కాకూడదు, అది మంచిది కాదు, నువ్వే వెళ్ళు అని రాథోడ్ అడుగుతూ చెప్తూ ఉంటే, అంటే ఆయనకి నన్ను తీసుకువెళ్ళాలని ఉందో లేదో ఏమంటారో ఏంటో అని బాగి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏ ఎస్ సార్ నో ఏదో ఒకటి చెప్తారు అంతే కదా, వెళ్ళు మిస్సమ్మ నువ్వే వెళ్ళు, నేనైతే అడగను కాక అడగను, అది అడగకూడదు కూడా అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. ఇంకా అక్కడ నుండి అలా వెళ్ళిపోతాడు. గుప్తా గారు మా ఆయన చూడండి సూటు బూటు వేసుకొని ఎంత అందంగా ఉన్నారో అని సినిమా హీరోలా కనిపిస్తున్నారు కదా అని ఆరు మురిసిపోతూ ఉంటుంది. బాలిక ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, నువ్వే బాధపడతావు, ఎందుకంటే ఆ వస్త్రములన్నీ నీ సహోదరియే నీ పతిదేవునికి ఇచ్చినది అని గుప్తా గారు చెప్పడంతో అవునా బాగా ఇచ్చిందా, అయినా కూడా ఇందులో అసూయ పడడానికి ఏముంది, ఆ డ్రెస్లో ఆయన చాలా బాగున్నారు, హీరోలాగా ఉన్నారు అని ఆరు చెప్తూ ఉంటుంది. అప్పుడే బాగి చ నన్ను తీసుకువెళ్ళలేదు, నేనేమో అడగలేకపోతున్నాను అని అనుకుంటూ మెట్లు దిగి వస్తూ గుమ్మం దగ్గర నిలబడి ఉన్న ఆరుని చూసేసి అక్క అక్క మీరేంటి అంటూ అక్కడికి వస్తుంది. నీకోసమే వచ్చాను బాగి అని ఆరు అంటే, ఏంటో అక్క నువ్వు ఎప్పుడు కనిపిస్తావో ఎప్పుడు కనపడవో నాకు అస్సలు అర్థం కాదు అని బాగి అంటే, అంతా విధి అని ఆరు అంటూ ఉంటుంది. విధా ఏంటక్క విధి అని బాగి అడుగుతూ ఉంటే అది పని పని అని ఆరు మార్చి చెప్తూ ఉంటుంది. అంతేలే పని ఉంటే ఇంట్లో ఉంటావు, పని లేకపోతే బయట ఉంటావు అంతే కదా అని బాగి అంటూ ఉంటుంది. ఏంటి బాగి ఎందుకు అదోలా ఉన్నావు అని ఆరు అడగడంతో, మా ఆయన్ని చూసావా అక్క సూటు బూటు వేసుకొని రెడీ అవుతున్నాడు, ఏదో పార్టీకి వెళ్తున్నాడు, నన్నేమో రమ్మని ఒక్క మాట కూడా అడగడలేదు చెప్పలేదు అని బాగి అంటూ ఉంటే, అవునక్క ఇలాంటి విషయాల్లో నువ్వైతే ఏం చేస్తావక్క అని బాగి అడగడంతో సరాసరి నేరుగా ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు పార్టీకి వెళ్తున్నారు కదా జాగ్రత్త, మీరు నన్ను తీసుకువెళ్ళడం లేదు, అక్కడ మీరు ఒంటరిగా ఉంటారు జాగ్రత్త అని నన్ను తీసుకువెళ్ళట్లేదని ఒక 10 సార్లు గుర్తు చేస్తాను, అప్పుడు ఆయనే నన్ను తీసుకువెళ్తారు అని ఆరు చెప్తూ ఉంటుంది. అవునాక ఇలా మీ ఇంట్లో జరిగిందా అని బాగి అడగడంతో, ఒక్కసారేంటి అన్ని ఆయనతో కలిసి చాలాసార్లు వెళ్ళాను పార్టీలకి ఫంక్షన్లకి అని ఆరు అంటుంది. అయితే నేను కూడా ఇలాగే చేయమంటావాక్క అని బాగి అడగడంతో, చేయమంటావా ఏంటి, వెళ్ళు బాగి వెళ్ళు, ఇంకా ఆలస్యం ఎందుకు, ఖచ్చితంగా తీసుకువెళ్తారు అని ఆరు అనడంతో, అక్క నువ్వు చెప్పిన దాని ప్రకారం ఆయన నన్ను తీసుకువెళ్తే మాత్రం వచ్చిన తర్వాత నీకు పెద్ద thanks చెప్తానక్క, thank you thank you so much అక్క అని 2 సార్లు హగ్గిచ్చి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. బాగి వెళ్ళగానే గుప్తా గారు నవ్వుతూ ఉంటే ఏమైంది అని ఆరు అడుగుతుంది. చూచితివా బాలిక, వారి ఇరువురిని నుయ్యి వల్లనే కలిపేస్తున్నావు, ఇప్పుడు వారు వెళ్ళిన చోట ఒక అద్భుతం జరుగుతుంది, నీ పునర్జన్మకి అంకురార్పణ అక్కడే జరగబోతోంది అని గుప్తా గారు అంటే, మీరు చెప్తున్నది నాకేం అర్థం కావటం లేదు అని ఆరు అంటూ ఉంటుంది. అన్నీయు అర్థమైతే నువ్వు మానవ మాత్రురాలివే కదా బాలిక, నీకు అర్థం కాదులే, అలా అర్థమైతే ఇక విధి ఎందుకు దేవుడెందుకు అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.